రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు అమలు చేస్తున్న వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలనేసి విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు అన్నారు. మంగళవారం ఉత్తర నియోజకవర్గంలో కొత్త ఫీచర్లతో అర్హులైన పేదలకు ఇక స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 లక్షల వరకు ఉన్న ఆరోగ్యశ్రీ వయో పరిమితిని 25 లక్షల వరకు పెంచారనేసి ప్రతి పేదవానికి మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా వైసీపీ ప్రభుత్వము పనిచేస్తుందనేసి అన్నారు.
రాజు గారు, ఈ వార్డు కౌన్సిలర్రావు గారు, రెడ్డి గారు, మండల కన్వీనర్ అందరికీ కూడా, అలాగే కార్యకర్తలు అందరికీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయనకు తెలుసు ప్రజల నాడి వాడి వేడి ఎట్లా ఉంటుంది, ప్రజలను ఎట్లా ఆదుకోవాలన్నటువంటి ఒక మంచి మనసున్న వ్యక్తి కాబట్టి, అయ్యో ప్రజలకి ఈ రకమైనటువంటి మా కన్వీనియన్స్ ఇవ్వాలి, నా పరిపాలనలో ఏదో ఒక ముద్ర ఉండాలి ప్రజల గురించి. అది మన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము, కనిపించింది. ఇకపోతే విద్య, వైద్యము, ఆరోగ్యము, ఆయన మూడు మూడు అంటే రెండు రెండు కళ్ళు, మూడోది కూడా ఒక చెయ్యి.
నుంచి 10 లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం చేయించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు మన అందరికీ కూడా తెలుసు, పరిస్థితులు మారినాయి, వైద్యానికి సంబంధించి ఖర్చులు పెరిగినాయనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ చరిత్రలోనే, ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలోనూ కూడా లేనటువంటి విధంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు హోల్డర్స్ ఉన్నారో వారికి 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి 25 లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఈ రోజు నుంచి మీకు ఉచితంగా వైద్యం చేసే విధంగా, ఎలాంటి వచ్చినా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు 25 లక్షల రూపాయల ఖర్చు కూడా ఉచితంగా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్ లో కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్స్ లో కావచ్చు, ఎక్కడ వైద్యం చేయించుకున్నా ఆరోగ్యశ్రీ కార్డు చూపించి దాన్ని మీరు లబ్ధి చేకూరే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఆయనలో ఉన్న నిబద్ధత, ఆయనలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం, పేదవారికి అన్ని రంగాల్లోనూ కూడా అభ్యున్నతి సాధించాలి, అభ్యున్నతి సాధించాలంటే మొదట ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, సంపూర్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధన లక్ష్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకురావడం జరిగింది. రేపటి నుంచి ఇప్పటి వరకు గతంలో గత ప్రభుత్వ హయాంలో బీపీఎల్ ఫ్యామిలీస్ వరకు ఇచ్చేవారు. కానీ ఇక్కడి నుంచి 5 లక్షల లోపు, 5 లక్షల సంవత్సరానికి 5 లక్షల లోపు ఇన్కమ్ ఉన్న అందరికీ కూడా ఆరోగ్యశ్రీ పథకం వర్తించే విధంగా మీ అందరికీ కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇలాంటి బ్రోచర్స్ అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఏ విధంగా మీరు ఆరోగ్యశ్రీ కార్డును ఉపయోగించుకోవాలి, ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగించుకునే క్రమంలో ఎవరైనా మిమ్మల్ని ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వైద్యం అవ్వదంటే మీరు ఏ విధంగా స్పందించాలని మన వాలంటీర్లు అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా మీ ఇంటింటికి వచ్చి మీ సమాచారాన్ని సేకరించి మీ అందరికీ కూడా కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు అందజేయడం జరుగుతుంది. మీరు ఆరోగ్యశ్రీ మీ ఆరోగ్యశ్రీ మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తక్షణం మీ వాలంటీర్కి, మీ సచివాలయ.
మిగతా తీసేసే.